అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్తో ఉగాది కానుకగా మహిళల ఖాతాల్లోకి 18,750 మరియు 15,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మనకు కిందనే ఉంటుందండి, వీడియో కిందనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు బాణం గుర్తు మాదిరి ఉంటుంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ లైక్ చేయడం వల్ల ఏంటంటే మీతో పాటు ఇంకొక 10 మంది విషయం అనేది తెలుసుకుంటారు. అలాగే తెలుసుకోవడమే కాకుండా నాకు కూడా మంచి మంచి వీడియోస్ని మీకోసం అందించడానికి సపోర్ట్గా ఉంటుంది. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. ఇంకా చూస్తున్నారండి లైక్ చేయట్లేదు, దయచేసి వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఉగాది కానుకగా మహిళల ఖాతాల్లోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి 18,750 రూపాయలను, ఇక ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా డబ్బులు జమ కాకపోవడంతో ఇప్పుడు మరొకసారి ఉగాది కానుకగా, అంటే రేపు ఉగాది పండుగ కాబట్టి మనకు ఈ రోజు నుంచే మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి మహిళలందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలి. ఇక ఏ జిల్లాల వారికి పడతాయి, మహిళలు దీనికి సంబంధించి ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా చూసినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా ebc nestam, అలాగే మనకు ysr cheyutha అనే పథకాల ద్వారా, ysr cheyutha అనే పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి మనకు 18,750 రూపాయలను నాలుగో విడత కింద అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా డబ్బులు వారం రోజులు మాత్రమే సక్రమంగా మహిళల ఖాతాల్లోకి జమ కావడం జరిగిందంటే 100లో 18 మందికి మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మిగిలినటువంటి మందికి అయితే జమ కాలేదన్నమాట. కాబట్టి వీరందరూ కూడా మాకు డబ్బులు జమ కాలేదనేసి అయితే మనకు అప్పట్లో ఎలక్షన్ కమిషన్ కోడ్ అనేది రాకముందు కంప్లైంట్స్ చేయడం జరిగింది. అలాగే మనకు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఇలా రకరకాలుగా చేశారనమాట. ఇక వెంటనే కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసింది. ఇక వచ్చే నెలలో ఎన్నికలు జరుగుతాయి కాబట్టి మనకు గత నెల 16వ తారీఖు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఇక ఎన్నికల కోడ్ అనేది జూన్ 4 వరకు కూడా అందుబాటులో ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకు డబ్బులు అయితే పూర్తిగా జమ కావడం ఆగిపోయింది. ఈ పూర్తిగా జమ కావడం ఆగిపోవడంతో మహిళలందరూ కూడా కంగారు పడ్డారు. అలా కాకుండా మనకు ఇప్పుడైతే ఎలక్షన్స్ కంటే ముందే, అంటే ఎలక్షన్ కోడ్ రాకముందే ఈ పథకాల డబ్బులు విడుదల చేశామని ఏపీ cm jagan గారు అయితే చెప్పారు. ఇక ఎన్నికల కమిషన్ పర్మిషన్తో మనకు మహిళల ఖాతాల్లోకి మరొకసారి ysr cheyutha కింద నాలుగో విడత 18,750 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరిగాయన్నమాట. ఇక ఈ రోజు నుంచి మహిళల ఖాతాల్లోకి ఉగాది కానుకగా ఎవరైతే ysr cheyutha పథకం కింద దరఖాస్తు చేసుకున్నారో 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇక రాష్ట్రంలోని ఒక జిల్లాలో మాత్రమే కాదండి, అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలన్నీ కూడా చెక్ చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అంటూ చెక్ చేసుకోండి. ఇది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి. ఇక ఈ ysr cheyutha విడుదల చేసినటువంటి వారం రోజుల తర్వాత ఇక ఎన్నికల కోడ్ అనేది 3 రోజుల్లో వస్తుంది అనగా ebc nestam అనే పథకానికి సంబంధించి 15,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ 15,000 రూపాయలను ఓసీ కులాల వారు ఎవరైతే ఉన్నారో 45 నుంచి 60 సంవత్సరాల లోపు వారు వారందరికీ కూడా విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా వీరికైతే కేవలం 10% మందికి మాత్రమే, అంటే 100లో 10 మందికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. మిగిలినటువంటి 90 మందికి ఇప్పటి వరకు డబ్బులు అయితే జమ కాలేదు. ఇక గత వారం నుంచి కూడా జమ చేస్తాం జమ చేస్తాం అని చెప్పడం జరిగింది. ఇక cm jagan గారు కూడా మీటింగ్లో మనకు చెప్పడం జరిగింది, మహిళలందరికీ కూడా బటన్ నొక్కిన వెంటనే కూడా డబ్బులు పడిపోయేవి గతంలో అయితే. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మనకు సమయం అయితే పడుతుంది, ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా ఈ డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగిందండి. కాబట్టి ఈ విధంగా డబ్బులు జమ అవుతాయనేసి చెప్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుందని మరొకసారి అయితే ప్రభుత్వాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇది ebc nestam పథకానికి సంబంధించి. ఏది ఏమైనా కూడా మనకు వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత 18,750 రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఈ రోజు నుంచి ఉగాది కానుకగా మహిళల ఖాతాల్లోకి ఒకసారి బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకుని అర్హత ఉన్న మహిళలందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రెండోది చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా మరికొన్ని కొత్త పథకాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఇక మనకు నిన్న ఈవినింగ్ కూడా నేను ఒక వీడియో అనేది చేశాను, మహిళలకు వైసీపీ పార్టీ ప్రకటించే మేనిఫెస్టోకి సంబంధించి ఏ ఏ పథకాలను అమలు చేస్తారు ఏంటనే వివరాలను కూడా తెలియజేస్తున్నా. ఆ వీడియో కూడా మీరు ఇంకా చూడకుండా ఉంటే చూసేయండి. ఇక అంతేకాకుండా మహిళలందరికీ కూడా మరొకసారి డ్వాక్రా రుణమాఫీ, అలాగే ఉచిత బస్సు ప్రయాణము, ఇలా ఎన్నో పథకాలు అయితే ఉన్నాయండి. ఈ పథకాలన్నీ కూడా మనకు విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక అంతేకాకుండా గతంలో విడుదల చేసినటువంటి ysr cheyutha కానీ, ebc nestam కానీ, ఇలా మరే పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి డబ్బులు కూడా పెంచి ఇవ్వబోతున్నారు. అమ్మఒడి కానీ, అమ్మఒడి కూడా మనకు 15,000 రూపాయలు అయితే ఇస్తారు. అది కూడా కుటుంబంలో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా అంతమందికి కూడా ఈ అమ్మఒడి పథకం వర్తిస్తుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే మనకు మరొక 2 రోజుల్లో టీడీపీ పార్టీ కూడా మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుంది. ఇప్పటికే బాబు షూరిటీ, మనకు భవిష్యత్తు గ్యారంటీ అనే పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. సూపర్ 6 అని 6 పథకాలకు సంబంధించి మనకు మహాలక్ష్మి అని, ఇలా రకరకాల సిలిండర్లు ఫ్రీ అని, ఇలా రకరకాల పథకాలను కూడా టీడీపీ పార్టీ కూడా ఇప్పటికే ప్రకటించింది. ఇక మరొకసారి పూర్తి స్థాయి ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోంది. ఇక వైసీపీ మరియు టీడీపీ రెండు కూడా పోటాపోటీగా మనకి ఈ మేనిఫెస్టోలు అనేది విడుదల చేయబోతున్నాయి. ఇరు పార్టీలు కూడా మనకు మహిళలను దృష్టిలో పెట్టుకునే మేనిఫెస్టో అనేది రెడీ చేస్తున్నారండి. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఈ మహిళా ఓటర్లు ఎక్కువగా ఉండడం వల్ల వారిని ఆకర్షించేందుకు ఎక్కువ శాతం మహిళలకు సంబంధించిన పథకాలను ప్రవేశపెట్టే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా కొత్త పథకాలు కూడా రాబోతున్నాయి. అవన్నీ కూడా మన ఛానల్ ద్వారా వీడియోస్ రూపంలో మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉగాది కానుకగా రేపు పండుగ రోజు, ఇక ఈ ఉగాది కానుకగా మహిళల ఖాతాల్లోకి ysr cheyutha కింద నాలుగో విడత 18,750 రూపాయలు, ఇక ebc nestam పథకం ద్వారా ఓసీ మహిళలందరికీ కూడా మనకు 15,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీరందరూ కూడా ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా వీడియోను పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.